అందరికీ నమస్కారం. నా పేరు వరలక్ష్మి, మా నాయినోన్ పల్లి, హన్వాడ మండల్, మహబూబ్నగర్ జిల్లా. నేను చదువుకున్నది ఇంటర్ వరకు చదువుకున్నాను. దీంట్లో నేను సర్పంచ్గా పోటీ చేయాలనుకున్నది ఒకటి ఏంటిదంటే, నేను సంఘంలో ఉండడం కాబట్టి నాకు కొంచెం అన్నిట్లలో అవగాహన ఉంది కాబట్టి దాని నుంచే నేను ముందడుగు ముందడుగు వేసినాను. ఒకటి స దీంట్లో సర్పంచ్గా పోటీ చేయాలనుకున్నది కూడా ఎక్కువ నేను నాకు ఉన్న వార్డు మెంబర్లను కూడా ఎక్కువ నేను చదువుకున్న వాళ్ళనే నేను ఎక్కువ పెట్టుకున్నాను. దాంతోపాటు నేను మహిళలను కూడా ఎక్కువ వార్డు మెంబర్లనే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. దా ఉద్దేశంతోనే ప్రతి ఒక్కటి ఏదైనా కానీ ఊరికి నేను బాగు చేయాలనుకున్నది నా ఒక నిర్ణయం ఉంది. నన్ను ఖచ్చితంగా నేను గెలిస్తే ఊరికి మంచి అన్నీ చేస్తాను. ఇంకోటి వార్డు మెంబర్ వార్డు మెంబర్లకైనా ఏది అయినా కానీ వాళ్ళది ఏది అయినా నేను సలహా తీసుకోకుండా మాత్రం నేను ముందుకు అడుగు మాత్రం నేను ఏది వేయను. వాళ్ళ నిర్ణయంతోనే నేను ప్రతి ఒక్కటి నేను గెలిచిన తర్వాత కూడా వాళ్ళ నిర్ణయంతోనే తీసుకొని ఊరు బాగు చేస్తా అనేది నాకు ధైర్యం, నాకు నమ్మకం ఉంది. కాబట్టి అలాగే పింఛన్ వాళ్ళు, ముసలుళ్ళు వాళ్ళు అందరు ఎవరు ఉన్నా కానీ వాళ్ళకి చేతగానప్పుడు ఉన్నా కానీ వాళ్ళకి ఇంటి దగ్గరికి తీసుకో తీసుకుపోయి ఇప్పించే బాధ్యత నాది ఉంది. నేను చేస్తా ఖచ్చితంగా. ఇంకోటి స గ్రామ సంఘం బిల్డింగ్ అనేది మాకు లేదు కాబట్టి అది కూడా మేము నిర్ణయించుకోవడం అనేది మాకు జరుగుతుంది. ఇదొకటి ఇంతే అన్న ఏది విషయాలు. నాది బ్యాట్ గుర్తు, దానికి నాది మూడో మూడో నెంబర్ నా బ్యాట్ గుర్తు. అందరు కలిసి నా బ్యాట్ గుర్తుకు నాకు ఏ ఓటు వేసి నన్ను గెలిపించాలని.